హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియో ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వీడియో ఏంటంటే ఎంతో టేస్టీగా ఉండే కట్ట పొంగ కట్టె పొంగలి అనమాట. ఒక గిన్నె అయినా కుక్కర్ అయినా తీసుకొని ఒక గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు తీసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. బాగా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇట్లా ఏమంటారు, కలర్ వచ్చే వరకు, అగో అట్లా కలర్ వచ్చింది కదా, ఆ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలన్నమాట చిన్న మంట మీద. వేయించుకున్న తర్వాత మనం పెసరపప్పు ఒక డబ్బా తీసుకున్నాం కదా, బియ్యం కూడా సేమ్ క్వాంటిటీ ఒక డబ్బా తీసుకోవాలి. తీసుకొని బాగా రెండు మూడు సార్లు కడిగి ఒక డబ్బాకు మూడు గ్లాసుల నీళ్ళు పోయాలి. రెండు డబ్బాలు కదా, ఒక బియ్యము ఒకటి పప్పు, ఆరు గ్లాసుల నీళ్ళు పోసి మంచిగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. నేనైతే సపరేట్గా వీడియో వీడియో కోసం అయితే తీయను, మాకు బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట ఈరోజు. అందుకే పెద్ద కుక్కర్లో చేసిన, ఎక్కువ ఉంటాం కదా మేము జనాలము. అయితే ఇక మంచిగా ఉడికించుకోవాలన్నమాట. బాగా ఉడకాలి, ఎంత అంటే అంత మెత్తగా ఇట్లా జావలాగా ఉడకాలన్నమాట. కొంతమందికి అయితే కొంచెం పుల్లలు పుల్లలు ఉంటే ఇష్టము, మాకైతే మంచిగా మెత్తగా ఉంటేనే ఇష్టంగా తింటారు మా పిల్లలైతే. అయితే ఒక ఒక స్పూన్ మిరియాలు, కొంచెం నూనె వేసుకోవాలి. అగో అంత మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఇట్లా చుంచితే మెత్తగా గువ్వంలాగా అయిపోవాలన్నమాట. అయితే ఇంకా నేను ఉప్పు వేయడం మర్చిపోయాను అనమాట. ఉప్పు అంటదట, అన్నే చూడు నన్నే చూడు అంటదట. అట్లా అది అయితే తర్వాత వేసిన అనమాట. తగినంత రెండు స్పూన్లు ఉప్పు వేసిన. ఉప్పు వేసి బాగా కలిపిన ఒకసారి మంచిగా అడిగేలా కలుపుకోవాలి. కలుపుకొని అది ఇంకా పక్కకు పెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది కట్టె పొంగల్ అయితే. ఇట్లా మంచిగా ఎంత బాగా క్రీమీ క్రీమీగా జావలాగా అయితే అది పక్కకు పెట్టుకొని మళ్ళీ ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని మొత్తం నెయ్యితోటైనా చేసుకోవచ్చు. అది నెయ్యి లేదనేసి నేను ఒక స్పూను నెయ్యి ఒక స్పూను నూనె తీసుకున్నా. కడాయి పెట్టుకుని బాగా వేడైనాక నెయ్యి నూనె పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకొని అవి వేగిన తర్వాత ఒక స్పూను శనగపప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అది ఇది పొంగలి కలిపిన గంటనే అనమాట. అది మంచిగా శనగపప్పు జీలకర్ర ఆవాలు బాగా వేగిన తర్వాత మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఒక కిలో వేసినాను అనమాట పొంగలి. అయితే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి వేసిన, ఒక పెద్ద గిన్నె జీడిపప్పు అనమాట. ఆ జీడిపప్పు పచ్చిమిర్చి కొంచెం వేగాలి, మంచిగా ఇట్లా కలుపుకోవాలి. హై ఫ్లేమ్ మీదనే పెట్టుకోవాలి. మంచిగా పచ్చిమిర్చి అవి దూరగా వేగాలన్నమాట జీడిపప్పు.
వేగిన తర్వాత ఎల్లిపాయలు అయితే మంచిగా ఒక రెండు ఎల్లిగడ్డలు పెద్దవి తీసుకొని మొత్తం బాగా పొట్టు తీసుకోవాలి. తీసుకొని కట్ చేసుకోవాలి, సన్న సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలా మిరియాలు కూడా వేసుకోవాలి. కచ్చపచ్చ దంచుకొని ఒక స్పూన్ మిరియాలు మళ్ళా వేసుకోవాలన్నమాట. అవన్నీ బాగా వేయించాలన్నమాట. మంచిగా వేగాలి, గోల్డెన్ కలర్ వచ్చే కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు ఇక ఆప్షనల్ అనమాట, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. కొంతమంది తెల్లగా ఉంటేనే తింటారు. కొంచెం ఎల్లో కలర్ ఉంటే పిల్లలకు కూడా కొంచెం కలర్గా ఉంటే తినాలనిపిస్తుంది కాబట్టి ఇంకా నేనైతే పసుపు వేసిన. పసుపు వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక పిడికడంత కరివేపాకు కూడా ఎక్కువనే వేసుకోవాలి. పిడికడంత కరివేపాకు వేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఎంత బాగుంటుందో అసలు, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. కట్టె పొంగల్ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచిగా ఏగింది ఏగుతుంది కదా, ఇంక ఏగిన తర్వాత ఇది ఇంకా పక్కకు పెట్టుకోవాలన్నమాట. పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం అది కుక్కర్ పెట్టుకోవాలి. ఇక్కడ పొయ్యి మీద పోపు బాగా వేగిన తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర లేదని వేయలేదు. ఇప్పుడు ఇక పోపు ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ నెయ్యి నూనె ఈ పోపు అంతా మంచిగా అడిగేలా కలుపుకోవాలి. పిల్లలైతే పొద్దున తింటారు వేడి వేడిగా. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, మంచిగా ఇక చలి కూడా పెట్టదనమాట. వేడి వేడిగా కట్టె పొంగలి తిని పొద్దున స్కూళ్ళకి ఇట్లా పోతారు పిల్లలు. ఇష్టంగా నోట్లు వేసుకుంటే కరిగిపోయేట అట్లుంటుంది అనమాట. గుట్ట గుట్ట మింగేయచ్చు, అంత బాగుంటుంది. ఎంత బాగుంది చూడండి, క్రీమీ క్రీమీగా ఇట్లా జారుడుగా. కొంతమందికి అయితే గట్టిగా ఇష్టం కదా, మా ఇంట్లో అయితే కొంచెం ఇట్లా జారుడుగా ఉంటేనే తింటారనమాట. చాలా హెల్దీ కూడా. పప్పు ఉంటుంది కదా ఇంట్లో, పప్పు, జీడిపప్పు, మళ్ళీ నెయ్యి, ఇక మిరియాలు కూడా కొంచెం ఘాటుగా ఉంటే మంచిది కదా వర్షం పడుతుంటే. మిరియాలు, పచ్చిమిర్చి అన్నీ మంచివే ఇంట్లో. చాలా చాలా బాగుంటుంది. ఇక ఇష్టం లేని వాళ్ళు కూడా ఇట్లా చేస్తే తింటారనమాట, మంచిగా ఉందనేసి. చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. జీడిపప్పులు అయితే ఎక్కువ వేసిన అనమాట. ఎంత బాగుందో అసలు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.